షిరిడి సాయి బోధనలు శ్రద్ధగా వినరండి, సద్భక్తుల జీవిత పరమార్థము కనరండి, పరమార్థము కనరండి. కులమత భేదాలను ఖండించినాడు సాయి, జనులందరూ ఒకటేనని చాటినాడు సాయి. సద్గురుగా సందేశం అందించినాడు సాయి, సామాన్యుడిగానే సదా బ్రతికినాడు సాయి. షిరిడి సాయి బోధనలు శ్రద్ధగా వినరండి, సద్భక్తుల జీవిత పరమార్థము కనరండి, పరమార్థము కనరండి. అల్లా మాలిక్ అని నినదించినాడు సాయి, అజ్ఞాన తిమిరమును అణచినాడు సాయి. ఈశ్వర్ అల్లా యెహోవా ఒకటేనని సాయి, ఇలలో నా తల్లిదండ్రులు వేలుపులనే సాయి. షిరిడి సాయి బోధనలు శ్రద్ధగా వినరండి, సద్భక్తుల జీవిత పరమార్థము కనరండి, పరమార్థము కనరండి. యోగాలో గొప్పదనం ఉన్నదనెను సాయి, ఏకాగ్రత ఉన్నవాడే యోగ్యుడనెను సాయి. అహంకార భావమే అనర్థమనెను సాయి, అనురాగం పంచమని పలికే అమర సాయి. షిర్డీ సాయి బోధనలు శ్రద్ధగా వినరండి, సద్భక్తుల జీవిత పరమార్థము కనరండి, పరమార్థము కనరండి. సమతా మమతలు తనకు సమ్మతమనె సాయి, సత్యమార్గమందున సాగమనెను సాయి. శ్రద్ధలేని పూజలు వ్యర్థమనెను సాయి, సాటి మనిషిని ఆదుకొనుటే మేటియనెను సాయి. షిరిడి సాయి బోధనలు శ్రద్ధగా వినరండి, సద్భక్తుల జీవిత పరమార్థము కనరండి, పరమార్థము కనరండి.